రాయలసీమకు జలసిరి వచ్చిందని, మున్ముందు అద్భుతమైన కార్యక్రమాలతో మళ్లీ రతనాలసీమగా మారుస్తానని, కరువు పరిస్థితులను తరిమేసి సస్యశ్యామలం చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విశ్వాసం వ్యక్తం చేశారు. కుప్పంతో సహా రాయలసీమలోని ప్రతి చెరువును కృష్ణా జలాలతో నింపుతామని, రతనాల సిరులు పండిస్తామని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా కాటం దొర అందించిన సేవలు ప్రస్తావించారు.
జలాశయాల్లో నీళ్లు పెట్టుకోవడం ఎంత ముఖ్యమో, భూమినే ఒక జలాశయంగా తయారు చేసుకోవడం అంతకంటే ముఖ్యం. అందుకే ఒక విధానానికి శ్రీకారం చుట్టాం. వర్షాకాలం అవుతానే 3 మీటర్లు నీళ్లుండాలంటే 10 అడుగుల్లో నీళ్లుండాలి. మళ్ళీ వర్షాకాలం కంటే ముందు 8 మీటర్లంటే 24 అడుగుల్లో నీళ్లుండాలి. 5 మీటర్లు మనం వాడుకుంటే 500 నుంచి 600 టీఎంసీ నీళ్లు మనం వాడుకున్న వాళ్ళం అవుతాం. దీనికి శ్రీకారం చుట్టాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది.